బంతి పువ్వు ఇలా పైట వేసెనా, ముద్దు ముద్దు చూపులతో గుండె కోసెనా, నేటికి నేడు మారిన ఈడు చేసే నేరమే, నిద్దుర లేదు ఆకలి లేదు అన్ని దూరమే, చక్కదనాల చుక్కకి వాల దిష్టి తీసి హారతీయనా. అమ్మడివే కలలను దాచే నా కన్ను నీవే, నిజమైపోవే నావన్నీ నీవే, పగలే మెరిసే మినుగురువే, నగలే వెలిగే వెలుగు నువ్వే, ఇలపై నడిచే మెరుపు నువ్వే, ఇకపై వరమై దొరుకునువే. నీడ కూడా చీకట్లో నిన్నొదిలిపోతుందే, నేనెప్పుడు నీ వెంటే ఉంటా. ముద్ద బంతి పువ్వు ఇలా పైట వేసెనా, ముద్దు ముద్దు చూపులతో గుండె కోసెనా, పరుగులు తీసే నారాణి నీవే, పడితే మెత్తని నేలవుతానే, ఎప్పుడూ నిలిచే భుజమవుతా, కలను కంటే నిజమవుతా, కష్టం వస్తే కలబడతా, కడదాకానే నిలబడతా, అలిసొస్తే జో కొడతా, గెలిచొస్తే జై కొడతా, కలిసొస్తే ఓ గుడిని కడతా. ముద్ద బంతి పువ్వు ఇలా పైట వేసెనా, ముద్దు ముద్దు చూపులతో గుండె కోసెనా, హోయ్ మౌనంగానే సైగలతోనే ఎంత కాలమే, జాలిని చూపి దగ్గర ఏటి దారి చూపవే, ఆపసోపాలే నావిక ఆపే ఒక్కసారి చెంత చేరవే. అమ్మడివే.